నేను ఒక మాట అడగదలుచుకున్నా మిత్రుల నేనొక్క మాట చెప్పదలుచుకున్నా గద్వాల గడిలో దొరలకైనా గజ్వల ఫార్మ్ హౌస్ దొరలకైనా మీ ఫామ్ హౌస్ గడియల ముందల బానిసలుగా మేము బతకదలుచుకోలేదు మీ కాళ్ళ కింద చెప్పులమో మీ నెత్తి మీద గొడుగో లేకపోతే మీ చేతులు సురక్షత్త మా అన్నదమ్ములని మేము పొడుచుకోదలుచుకోలేదు మీరు అనుకుంటుండొచ్చు గతంలో లాగానే ఈ పాలమూరు బిడ్డలు మీ కాళ్ళ కింద చెప్పులుగాను మీ నెత్తి మీద గొడగలుగాను మీ చేతులో సుర కత్తులుగాను మారి మమ్మల్ని మేము పొడుచుకొని చేస్తే మా శవాల మీద మీరు గద్దెనెక్కాలని కలలుగా అంటుండ్రేమో మీ జాతకం మీ రంగు మీ నీతి మీ జాతి మేము గుర్తించడం మిమ్మల్ని పండబెట్టి తొక్కి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పంపించే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారు నేను అడుగుతున్న మిత్రులారా డెబ్బై ఏళ్ళ మన జిల్లాకు ఒక్క అవకాశం వచ్చింది ఈ డెబ్బై ఏళ్లలో మనకు ఒకటి ఆర మంత్రి పదవి ఇవ్వడానికే ఎన్నో సార్లు మీన మేసాలు లెక్కబెట్టారు ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం డాక్టర్ జిల్లాలో చిన్నారెడ్డి మొదలు పెట్టిన తెలంగాణ ఉద్యమకారుడు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా చానేండ్లు మంత్రి పదవి ఇవ్వలేదు కానీ ఇయ్యాల ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ గా మనం ఇచ్చి వారిని గౌరవించి ప్రభుత్వంలో భాగస్వాములను చేసిన కోత్వాల్ది మైనారిటీ కమిషన్ చైర్మన్ గా ఈరోజు ఒక మైనారిటీ సోదరునికి అవకాశం ఇదే కాదు ఇచ్చిన పార్లమెంట్ ఎన్నికల తర్వాత ముదిరాజు బిడ్డను మంత్రి చేస్తామని మాటిచ్చి ఆగస్టు లోపల మంత్రిని చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఇదే కాదు ఇవాళ మిత్రులారా ముప్పై ఏళ్ల నుంచి నానుతున్న సమస్య మాదిగల వర్గీకరణ మాదిగలు మాదిగ ఉపకులాల వర్గీకరణ కోసం పార్లమెంటులే కాదు సుప్రీం కోర్టులో కొట్లాడి వర్గీకరణను సాధించే బాధ్యత నాది మా మిత్రుడు సంపత్ కుమార్ అని చెప్పి నేను ఈరోజు చెప్పదలుచుకున్నా ఆనాడు నేను సంపత్ కొట్లాడితేనే శాసనసభలో చంద్రశేఖరరావు ఏకగ్రీవ తీర్మానం చేసిండు మళ్ళా అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్తాడు పదేళ్ళైనా తీసుకెళ్ళారు ఇలా కొంతమంది మిత్రుల అవసరానికో రాజకీయ పరిస్థితిలో కొంతమందికి వంత పాడుతున్నారు కొంతమందికి గొడుగుగా మారారు నేను వాళ్ళని తప్పు పట్టదలుచుకోలేదు కానీ మా మాదిగ బిడ్డలకు నేను మాట ఇయదలుచుకున్నా ముప్పై ఏళ్ళ మీ పోరాటానికి శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కారం చూపించే బాధ్యత నాది మా మిత్రుడు సంపత్ కుమార్ పెద్దలు దామోదర్ రాజనరసింహ నరసింహ గారి ఇక మీరు కొట్లాడాల్సిన అవసరం లేకుండా మీ తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొట్లాడుతుంది అది అయినా అది సుప్రీం కోర్టులో అయినా మరి ఇన్ని పనులు నేను చెయ్యాలంటే ముదిరాజుల వర్గీకరణ డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ కు మారవాలన్నా మాదిగల ఏపీ వర్గీకరణ చేయాలన్నా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపత్తుల పథకానికి జాతీయ ప్రాజెక్టు తేవాలన్నా పాలమూరు పరిశ్రమలు రావాలన్నా పాలమూరు యూనివర్సిటీలో అధ్యాపలక నియామకాలు జరగాలన్నా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలి అని అంటే ఈ జిల్లాలో ఉన్న రెండు పార్లమెంట్లు గెలిపించి నాకు ఇవ్వండి మీరు అనుకుంటే ఇది అసాధ్యం కాదు నేనేమి ఆకాశంలో ఉన్న చండమామని అడుగుతలేను అసాధ్యమైందని నేను అడుగుతలేను మీ ఆస్తులు అంతస్తులు నేను అడగడం లేదు ఈ నేళ్లు ఎవరెవరికో ఓట్లేసారు ఎవడెవడో రాజ్యం వెళ్ళిడు ఎవరి దగ్గరనో పోయి అయ్యా దేహి అని అడుగుకున్న పరిస్థితి పాలమూరుకు తెచ్చింది